జిల్లా ప్రజల కోసం టీం వర్క్ చేద్దాం. కలెక్టర్ సి.నారాయణరెడ్డి. ప్రజల సమస్యల్ని పరిష్కరించడంలో అధికారులు, సిబ్బంది అందరూ కలిసి ఒక బృందంగా పనిచేద్దామని నూతన జిల్లా కలెక్టర్ సి.నారాయణరెడ్డి అన్నారు. నేడు ఆయన జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో రెవెన్యూ అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెవెన్యూ అంశాలతో పాటు ప్రజలకు సంబంధించిన అన్ని సమస్యల్ని పరిష్కరించడంలో రెవెన్యూ అధికారులు చొరవ చూపించి అధికార యంత్రాంగం పట్ల వారికి నమ్మకాన్ని, భరోసాని కల్పించాల్సిన అవసరం ఉందని అన్నారు. ప్రత్యేకించి పెండింగ్లో ఉన్న ధరణి దరఖాస్తులన్నింటినీ రానున్న 15 రోజుల్లో పరిష్కరించాలని ఆదేశించారు. ఇందుకుగాను మండల స్థాయి నుండి మొదలుకొని జిల్లా స్థాయి వరకు అధికారులు, సిబ్బంది ఒక బృందంగా పనిచేద్దామని చెప్పారు. ప్రజా సమస్యల్ని పరిష్కరించేందుకు రాష్ట్ర, జిల్లా స్థాయిల్లో ప్రజావాణి కార్యక్రమం నిర్వహించినట్లుగానే ఇకపై మండల స్థాయిలో ప్రతి సోమవారం ప్రజావాణి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, వచ్చే సోమవారం నుండి మండల స్థాయిలో ప్రజావాణి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుందని, ఇందుకుగాను మండల స్థాయిలో అవసరమైన అన్ని మౌలిక వసతులను కల్పించాలని అధికారులను ఆదేశించారు. భూముల సర్వేకి సంబంధించి సర్వేయర్లు జాగ్రత్తగా సర్వే పనులు నిర్వహించాలని, ఎక్కడా తప్పు చేయొద్దని అన్నారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్, నల్గొండ, మిర్యాలగూడ, దేవరకొండ ఆర్డీఓలు Ravi, Srinivasarao, Sriramulu, survey land records AD Srinivasulu, అన్ని మండలాల తహసీల్దార్లు, కలెక్టర్ కార్యాలయ పరిపాలనా అధికారి మోతీలాల్, ఆయా విభాగాల పర్యవేక్షకులు, రెవెన్యూ అధికారులు పాల్గొన్నారు.